మన స్టాఫ్ పేర్లు రాయొచ్చు భాష. ఈరోజు ఈ ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి విషయం ఏంటంటే, ముఖ్యంగా మన పులివెందుల టౌన్లో వరుస దొంగతనాలు, డే అఫెన్సెస్ 2024 జనవరి నుంచి స్టార్ట్ అయ్యి 9వ నెల వరకు వరుస దొంగతనాలు జరిగినాయి. మన పులివెందులతో పాటు బద్వేలు ప్రాంతాల్లోనూ, మన కల్లమల ఈ ప్రాంతాల్లో ఎవరైతే మీ మీడియా ముందు హాజరు పెట్టినామో ఈ ఆరు మంది సంబంధించినటువంటి వ్యక్తులు, పల్లెపు నవీన్ ఏజ్ 25, గణేష్ 23, మంజుల గంగాధర్ 22 సంవత్సరాలు, కొమ్మెర రాజశేఖర్ 30 ఇయర్స్, గంగాధర్ అలియాస్ దుబ్బ గంగాధర్ 23 సంవత్సరాలు అండ్ వల్లపు చంద్ర మహేష్ ఏజ్ 18 ఇయర్స్. ఈ 18 ఇయర్స్, ఈ సిక్స్ మెంబర్స్ కొద్దిగా కొద్దిగా జల్సాలకు, షికార్లకు, మందు తాగేదానికి అలవాటు పడి ఎవరైతే తాళాలేసి హౌసెస్కి బయట పనుల నిమిత్తం ఈ దొంగతనాలకు సంబంధించినటువంటి కేసులు మా యొక్క జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి సార్ యొక్క ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి క్రైమ్ డిటెక్షన్ పార్టీ ఎవరైతే నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి చాంద్ బాషా, వారి సిబ్బంది మన వేణుగోపాల్ రెడ్డి, తర్వాత నూర్ బాషా, కానిస్టేబుల్ రాజా రమేష్, ఎల్లారెడ్డి, సుబ్రహ్మణ్యం తోటి, అదే రకంగా పులివెందుల రూరల్ ఇన్స్పెక్టర్ ఎన్వి రమణ, వీళ్ళంతా కలిసి మన ఎస్పీ సార్ యొక్క ఆదేశాన్ని ప్రకారం ఈ కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ 12 కేసులు.